అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Breaking news, Hyderabad Jubilee Hills ప్రాంతంలోని ఒక పబ్లో దారుణం చోటు చేసుకుంది. ఆలస్యంగా వెలుగు చూసినటువంటి ఈ ఘటనలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. తాజాగా దీనిపైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఎఫ్ఐఆర్లో నమోదైనటువంటి సెక్షన్లతో పాటు అసలు ఆ రోజు పబ్లో ఏం జరిగింది, ఒక మహిళ పట్ల పబ్ యాజమాన్యం ఎలా ప్రవర్తించింది, ఇంత ఆలస్యంగా ఈ ఘటన ఎందుకు బయటకు రావడం జరిగింది, సోమవారం రాత్రి జరిగినటువంటి ఈ ఘటన ఈ రోజు ఎలా బయటకు వచ్చింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ ఘోరం పైన తాజాగా ఇన్ఫ్లుయెన్సర్ మినాల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన తల్లి చెల్లిని లైట్స్ ఆపి మరి పబ్లో ఆ రోజు రాత్రి ఆమెను కొట్టారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. మీనాల్ తెలిపినటువంటి వివరాల ప్రకారం చూస్తే ఆమె కుటుంబం ఆర్డర్ చేయనటువంటి డ్రింక్స్కు బిల్లు వేసి సోమవారం రాత్రి వీళ్ళు ఒక పబ్కు వెళ్లారు. అక్కడ ఆర్డర్ చేయనటువంటి డ్రింక్స్కు బిల్లు వేసి వాటిని డబ్బులు డిమాండ్ చేసి, అంటే వాటి కట్టాలి బిల్లు అంటూ కూడా డబ్బు డిమాండ్ చేయడంతో యాజమాన్యంతో ఎక్కువ అమౌంట్ వేయడంతో సిబ్బందిని నిలదీశారు వీళ్ళు పోయినటువంటి కస్టమర్లు. వారు తన తల్లిని చెల్లిని కింద పడేసి వెంటనే లైట్స్ ఆపి మరీ కొట్టారని, దారుణానికి ఒడిగట్టారని ఫిర్యాదు చేశారు. జరిగినటువంటి దాడిని ఆమె సోషల్ మీడియా వేదికగా వివరించింది ఒక వీడియో ద్వారా. ఈ ఘటనపైన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. పోలీసులు పబ్ సిబ్బందిని కూడా విచారించగా పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా కూడా గత కొన్ని రోజుల క్రితం పబ్లలో జరిగినటువంటి ఘటనల గురించి వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో తాజాగా మరొకసారి హైదరాబాద్ పబ్బుల్లో నెలకొన్నటువంటి పరిస్థితికి అద్దం పడుతుంది ఘటన. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వచ్చే కస్టమర్లతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, వారి పట్ల ఎలాంటి దౌర్జన్యానికి తెగబడుతున్నారనేటువంటి అంశాన్ని తెలియజేసేటువంటి ఘటనగా ఈ యొక్క ఘటన మారింది. ఆమె వివరించినటువంటి వివరాల ప్రకారం లైట్లు ఆఫ్ చేసి మరి ఆ మహిళను, చెల్లిని చీకట్లో వారిని విచక్షణ రహితంగా కొట్టారనేటువంటి విషయాన్ని దీన్ని ఆ వీడియోలో తెలిపినటువంటి సందర్భం అయితే నెలకొంది. అసలు పబ్ దగ్గర ఏం జరిగింది, పోలీసులు ఏం ఎఫ్ఐఆర్లో సెక్షన్స్ నమోదు చేశారు, అదేవిధంగా బాధితురాలు ఏమైనా వివరాలను వెల్లడించింది వీడియో ద్వారానే, పూర్తి వివరాలు కూడా మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ఎస్ ప్రేమ్, ఎఫ్ఐఆర్ కూడా మీ దగ్గర ప్రస్తుతం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎఫ్ఐఆర్లో ఎలాంటి సెక్షన్లు నమోదు చేయడం జరిగింది అండ్ అలాగే మీనల్ ఏం చెప్తున్నారు, ఆ రోజు రాత్రి ఎగ్జాక్ట్గా ఏం జరిగింది పబ్లో?
రైట్ సాయి, ప్రస్తుతం మనం హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉన్న రోడ్ నెంబర్ పదిలో ఉన్న బెబిలోన్ బార్ అండ్ కిచెన్ దగ్గర ఉన్నాం. ఈ బార్ అండ్ పబ్లో సోమవారం రాత్రి ఒక ఘటన జరిగింది. దీనికి సంబంధించి ఒక గందరగోళమైన పరిస్థితి. ఇప్పటికే అంటే ఈ యొక్క బార్లోకి వచ్చిన ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, తనకు సంబంధించిన బిజినెస్ పార్ట్నర్, మరొక ఫ్రెండ్ ముగ్గురు కలిసి ఇందులోకి వచ్చి ఆ సోమవారం రాత్రి ఇందులో కొంత భోజనం చేయడం, అదేవిధంగా కొంత పర్సనల్ విషయాలు మాట్లాడుకునేందుకు వచ్చినట్లుగా మనకైతే తెలుస్తుంది. అయితే ఇందులో ఉన్న కొంతమంది ఎవరైతే బ్యారర్స్ ఉంటారో అదేవిధంగా వెయిటర్స్ ఉంటారో వారికి వీళ్ళకి సంబంధించిన బిల్లు అడ్డగోలుగా వేశారని చెప్పి వాళ్ళు తాగని బిల్లుల తాగని డ్రింక్స్ కూడా బిల్లు యాడ్ చేసిరు, అడ్డగోలుగా బిల్లు వేసిరని చెప్పి ఆరోపిస్తూ వారు వీడియో తీసుకునే ప్రయత్నం అయితే చేసిరు. అయితే వీడియో తీసుకుంటున్న వారిపైన ఆ బార్ యజమానులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న బౌన్సర్స్, అంటే మనం రాత్రి ప్రతిరోజు రాత్రి కూడా ఆ హైదరాబాద్లో ఉన్న బార్లన్నీ కూడా ఇక్కడ కొంతమంది బౌన్సర్లను పెట్టుకుంటారు. ఏదైనా అవాంఛనీయ సంఘటన కావచ్చు, ఇంకేదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు బౌన్సర్లు వెంటనే యాక్షన్ తీసుకునే విధంగా బౌన్సర్లను నియమించుకుంటారు. సో అదే రోజు ఆ రోజు కూడా ఆ లేడీస్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్తో పాటు తనతో పాటు ఉన్న తన స్నేహితురాలు, అదేవిధంగా మరొక వ్యక్తి, ఆ ముగ్గురి పైన కూడా దాడి చేయడం మనం చూస్తున్నాం ఇక్కడ. అంటే తమకు సంబంధించిన బిల్లు అడ్డగోలుగా వేశారు, ఎక్కువ వేశారు, మేము తాగని డ్రింక్స్కి కూడా బిల్లు వేశారని చెప్పి అడిగిన నేపథ్యంలోనే కౌంటర్ దగ్గర జరిగిన ఘర్షణ, అది వారిని లైట్లో ఆఫ్ చేసి ఆ మహిళలపైన దురుసుగా ప్రవర్తించడం, మీద చేతులు వేయడం, ఇలాంటివన్నీ ఆరోపిస్తూ ఆ మీనన్ మీనా అనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయితే జూబ్లీహిల్స్ పోలీసులకు ఆ రోజు కంప్లైంట్ ఇస్తే పోలీసులు కూడా తీసుకోలేదని చెప్పి తను సోషల్ మీడియా వేదికగా అక్కడ జరిగిన మొత్తం ఇన్సిడెంట్, అదేవిధంగా మొత్తం కూడా వీడియోలు కూడా పోస్ట్ చేసింది. ఇప్పుడు ప్రస్తుతం అది వైరల్గా మారింది. అంటే మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాం హైదరాబాద్కి సంబంధించి ఉన్న బార్లు అడ్డగోలుగా బిల్లులు వేస్తున్నాయి, కస్టమర్లను సరిగ్గా రిసీవ్ చేసుకోవట్లేదు అనేది చాలా రోజులుగా చాలా ఆరోపణలు వస్తున్నాయి. సో తాజాగా నిన్న సోమవారం జరిగిన ఇన్సిడెంట్ అయితే మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ వీడియోలు తీసుకుంటుంటే కూడా చేతులు అడ్డం పెట్టి వారిని బంధించి ఆ వారిని పక్కకు కూర్చోబెట్టి లేదంటే వారిపైన అటాక్ చేసే ప్రయత్నం కూడా చేశారు. అయితే అత్యాచారం చేయబోయారు కూడా అని కూడా ఆరోపణలు చేస్తున్నారు. అయితే దీనిపైన పోలీసులకు సోమవారం రాత్రే మొత్తం కూడా కంప్లైంట్ చేస్తే పోలీసులు పట్టించుకోలేదు. నిన్న ఇరవై ఏడవ తేదీన ఇరవై ఏడవ తేదీన మొన్న ఉదయం ఇది ఒక కేసు అయితే నమోదు చేయడం చూస్తున్నాం. అయితే అప్పటికే ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఉందో తను ఆ సోషల్ మీడియా వేదికగా ఇది మొత్తం కూడా పోస్ట్ చేసినట్లుగా మనకైతే తెలుస్తుంది. ఆ వీడియోలు కావచ్చు, తను అక్కడ జరిగిన సంభాషణ కావచ్చు, మనం మొత్తం కూడా ఆ చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. అయితే గత కొద్ది రోజులుగా ఇక్కడ జూబ్లీహిల్స్ పోలీసులు కూడా ఇలాంటి కంప్లైంట్స్ వస్తే ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇక్కడ కస్టమర్లకు అదేవిధంగా హోటల్స్కి వచ్చేవారు కావచ్చు, పబ్కి వచ్చేవారు కావచ్చు, కొంత జల్సాగా ఉండాలి, అట్ the same time వాళ్ళకి ఇష్టం వచ్చింది తాగొచ్చు, తినొచ్చు, ఎంజాయ్ చేయడానికే వస్తారు. కానీ అలాంటి వారి పట్ల దురుసుగా వ్యవహరించడం, మరోవైపు వారిపైన దాడులకు తెగపడడం అనేది కొంత దారుణమైన పరిస్థితిగా కనిపిస్తుంది. అయితే దీనిపైన తాజాగా అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేస్తున్నారు. కానీ పోలీసులు ఆలస్యం చేయడం, ఇక్కడున్న ఏదైతే బిల్లులో ఎక్కువ వచ్చింది అని చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని పరిశీలించి దాన్ని తక్కువ చేయడమా, లేదంటే ఒకవేళ బిల్లు అటు ఇటు చేంజ్ అవుతే దాన్ని ఆ మార్పు చేర్పులు చేయటమో తగ్గించడమో చేస్తే అయిపోతుండే. కానీ లైట్లు ఆఫ్ చేసి వారిపైన దురుసుగా వ్యవహరించి వారిని వాళ్ళ లై వాళ్ళను కొంచెం అంటే ఇబ్బందికరంగా, మహిళల అయ్యే వరకు ఇబ్బందికరంగా వ్యవహరించారు అనేది మాత్రం వాళ్ళు చాలా స్పష్టంగా మనకు వీడియోలో కనిపిస్తుంది. ఎట్ the same time దీనిపైన పోలీసులు ఇక్కడున్న సీసీ ఫుటేజ్లను తీసుకొని వాటిని ఆధారంగా ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే వాటిని కూడా ఎడిట్ చేసే ప్రమాదం ఉందని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీనిపైన పోలీసులు తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సాయి, మనం చూడవచ్చు, ఇక్కడ మన మన దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది. ఇది నిన్న ఇరవై ఏడో తారీఖు మొన్న నైట్ ఎయిట్ ఓ క్లాక్ ఎఫ్ఐఆర్ నమోదైనట్టుగా తెలుస్తుంది. కానీ ఘటన మాత్రం సోమవారం రాత్రి అర్ధరాత్రి వరకు జరిగినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే పోలీసులు ఎందుకు తాత్సారం చేసిరు? ఇది సోషల్ మీడియా వచ్చిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేశారా లేదంటే ఎందుకు నిర్లక్ష్యం చేశారా అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. సాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.